హైవేస్. ఇక మీదట రైళ్ళల్లో కూడా భోగికి ఒక పోలీసు ఉండాలేమో అనిపిస్తుంది నాకు. జనరల్గా ఏసీ వాటి దగ్గర రెండు మూడింటికి సంబంధించిన గార్డు ఉంటాడు. స్లీపర్ కూడా నాకు తెలిసి అలాగే ఉంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మహిళల కోచ్ అండి, కోయంబత్తూరు నుంచి తిరుపతి వస్తుంది ఇంటర్సిటీ. రేవతి అనే అమ్మాయి, మహిళ, 32 సంవత్సరాలు, 33 సంవత్సరాలు, 4 నెలల గర్భం. చిత్తూరులో వాళ్ళ అమ్మ ఉంటుంది. ఈమె కోయంబత్తూరులో ఒక బట్టల దుకాణంలో చేస్తుంది. కోయంబత్తూరు నుంచి చిత్తూరు రావటానికి ఆమె ట్రైన్ ఎక్కింది. అది ఇంటర్సిటీ. ఈమె ట్రైన్ ఎక్కడం కూడా మహిళల భోగి ఎక్కింది. మహిళల భోగిలో మహిళలే కదా ఉండాలి. Then train వచ్చేసి తిరుపత్తూరు జిల్లా చావలకోట, జుగాలకోట, సారీ జోలర్పేట, తిరుపత్తూరు జిల్లా జోలర్పేట. ఆడకొచ్చేసరికి ట్రైన్ ఇంకా ఆల్మోస్ట్ ఖాళీ అన్నట్టు అయింది. అంటే మధ్య దిగిపోతున్నారు జనాలు ఎక్కడో అక్కడ. Then అక్కడ మహిళల కోచ్లోకి ఒకడు ఎక్కాడు, హేమరాజ్. ట్రైన్ చూస్తే వాడు ముందుగానే రెక్కి నిర్వహించినట్టున్నాడు. ఏమని, ఇదిగో ఈ ట్రైను ఈ జోలర్పేట వచ్చేసరికి ఖాళీ అవుతుంది, లేడీస్ కోచ్లో లేడీస్ ఎవరో ఒకరు కనుక ఉంటే ఇక మనకు నచ్చింది చేయొచ్చు నాకు ఫిక్స్ అయ్యాడు. ఎందుకు నెక్స్ట్ స్టేషన్ అంటే టైం పట్టింది కాబట్టి ఈలోపు ఏదైనా సరే చేసి నెక్స్ట్ స్టేషన్ దాకా మనం దిగిపోవచ్చు అని వాడు అనుకున్నాడు. ట్రైను మూవ్ అవుతుంది, ఎంత అరిచిన పట్టించుకుంటారంటే వాడు ధైర్యం. సేమ్ అదే ధైర్యంతో ట్రైన్లోకి వచ్చాడు. ఆ మొక్కతే ఉంది, వాష్రూమ్కి వెళ్ళింది, వెనకాలే వెళ్ళాడు. వాష్రూమ్ నుంచి బయటికి రాగానే ఇక పక్కకు లాగేసి రేప్ అటెంప్ట్ చేయబోయాడు. నేను ప్రెగ్నెంట్గా ఉన్నా, నీకు దండం పెడతా, వదిలేని బతిలాడినా కాదకూడదంటే పెద్దగా అరుస్తూ ఉంటే వాడు కోఆపరేట్ చేయట్లేదని ట్రైన్ నుంచి కిందకు తోసేశాడు. నిజంగా ఆమె అదృష్టం. స్టార్టింగ్ ఏమో కాలు చేయి విరిగింది, తల గాయాలైన వార్తలు వచ్చాయి. ఇప్పుడు క్రాస్ చెక్ చేశారు, నియర్ బై ఉన్నటువంటి ఆసుపత్రిలో అడ్మిట్ చేస్తే by God's grace she safe అని అంటున్నారు. బట్ ఖచ్చితంగా గాయాలైతే అయ్యి ఉండి నిజాలు దాస్తారనిపించింది ఆమె గాయాలనే విషయానికి సంబంధించి. అసలు ఏం జరిగింది ఏంటంటే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆగా మేఘాల మీద స్టేషన్ సీసీటీవీ ఫుటేజ్ ఎవరు ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారు, ఎక్కడ దగ్గర ఎక్కడ మొత్తం జల్లెడ పెట్టేసి హేమరాజ్ అనేవాడిని అదుపులోకి తీసుకున్నారు. ఫస్ట్ న్యూస్ ఏమో ఇద్దరు అని చెప్పేసి వచ్చింది, తర్వాత ఇద్దరు కాదు ఒక్కడే అని వచ్చింది. నిజమేంటి అబద్ధం ఏంటి తెలియదు. బట్ ఈ వీడియోకి ఇంటెన్షన్ స్టార్టింగ్ చెప్పాను చూసారు, ప్రతి భోగికి ఒక పోలీసుని పెట్టాలి. పోలీసు రిక్రూట్మెంట్ ఉద్యోగాలు వస్తాయి అండ్ ఆ భోగిలలో ఇబ్బంది లేకుండా ప్రయాణికులు కూడా సేఫ్గా ధైర్యంగా ప్రయాణిస్తారు.
రైళ్ళల్లో ప్రయాణించేటప్పుడు కూడా సేఫ్టీ లేకపోతే ఎలా అండి? ఆమె అదృష్టం ఉండి బతికిందండి. ఏమాత్రం తేడా అయినా సరే ఏంటండి? కాలు చేయి విరిగిందని మొదట అన్నారు, తల గాయాలని మొదట అన్నారు, ఇప్పుడు కాదంటున్నారు. కానీ I'm sure పాపం పేదింటి మహిళ, మధ్యతరగతి మనిషి, ఖచ్చితంగా గట్టిగా వాయిస్ రేస్ చేయలేదు అన్నట్టుగానే ఈ పోలీసులు, రిమైనింగ్ రైల్వేలు మొత్తం కలిపి నిజాన్ని అయితే దాస్తున్నారు. ఇన్సిడెంట్ జరిగింది నిజం, ఆమె మీద రైలు బోగీలోనే వాడు అత్యాచారం చేయబోయింది నిజం, ఆమె కాదు కూడదని రైలు నుంచి తోసిన మాట నిజం, ఆమె గాయాలైన మాట నిజం, వాడిని పట్టుకున్నారనేది నిజం. ఇప్పుడు ఆమె బాగానే ఉందని అంటున్నారు, అది మాత్రం నిజం కదా నాకు అనిపిస్తాను. సో ఈ వీడియోకి ఇంటెన్షన్ రెండు, ఒకటి ప్రతి భోగికి ఒక పోలీసుని పెట్టాలి, రెండు లేడీస్ భోగికి సంబంధించి మహిళనే పెట్టాలి పోలీసుగా, రెండు నేను చెప్పబోతుంది మెయిన్, దయచేసి మీ ఇంట్లో వాళ్ళు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ ప్రయాణాలు చేస్తున్నప్పుడు వాళ్ళకి ఎవరో ఒక తోడు లేకపోతే వారిని ఎంత జాగ్రత్తగా ఉండాలనేది అలర్ట్ చేయండి. మరీ ముఖ్యంగా చెప్తున్నాను, నా సిన్సియర్ రిక్వెస్ట్, ఒంటరిగా కనుక రైలు ఆ భోగి మొత్తం మీరు ఒక్కలే కనుక ఉంటే దయచేసి జనాలను భోగిలోకి వెళ్ళిపోయండి, ఖాళీ లేకపోయినా వెళ్ళిపోయండి. It's my sincere request.